హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈరోజు మాత్రం ఇక మిథునకి అసలు నిజం ఎలా తెలిసిపోయిందో ఈరోజైతే చూసేద్దాం. ఇక టీని పొంగిస్తూ తను ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు దేవా ఇలా చేస్తున్నాడు, సో దేవాకి నా మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా లేనట్టు నటిస్తున్నాడు ఎందుకు, ఎవరి వల్ల ఇదంతా జరుగుతుంది, ఏదో చెప్పబోయి నాకు ఎందుకు ఆగిపోతున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ టీ పొంగిపోతున్నా గమనించుకోదు. ఇక అక్కడికి వచ్చిన ప్రమోద్ని వచ్చేసి, ఏంటి మిథున ఇంత ఆలోచిస్తున్నావు, టీ కూడా పొంగిపోతున్నాయి చూసుకోలేదా అని చెప్తే, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు, ఎవరి కోసం, నాకు తెలిసి నువ్వు దేవా కోసమే ఆలోచిస్తున్నావు కదా అంటే, అవునక్క అని చెప్పి అంటుంది. అవును నాకు కూడా అదే అనుమానంగా ఉంది మిథున, ఎందుకంటే నీ మెట్ల ఫంక్షన్ రోజు కూడా దేవా ఆల్మోస్ట్ నీకు మెట్టలు పెట్టేదానికి చాలా సంతోషంగా రెడీ అయ్యాడు, అలాగే సంతోషంగా పూజలో కూర్చున్నాడు, అలాగే నీకు ఆ బుల్లెట్ తగిలినప్పుడు కూడా తను ఎంత బాధపడ్డాడో నా ఒక్కదానికే తెలుసు, ఎందుకంటే నేను అక్కడే ఉన్నాను కాబట్టి నీ కోసం ఎంతగా ఏడ్చాడో ఎంతగా బాధపడ్డాడో నేను కళ్ళారా చూశాను. నీ కోసం ఆ నిప్పుల గుండంలో తొక్కడం కానివ్వండి, నువ్వు బ్రతకాలని ఎన్నో చేసిన దేవ మరి కరెక్ట్గా మెట్టి పెట్టబోయే టైంకి ఏదో గుర్తొచ్చినట్టు ఎవరో తనను ఆపేసినట్టుగా తను అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. అంటే ఏదో ఉంది, ఎవరో తనని ఏదో ఒక మాట ద్వారా తనని ఆపేస్తున్నట్టు నాకు కూడా అనిపిస్తుంది. మనకు అందరూ మంచి వాళ్ళలాగే కనిపిస్తున్నారు, కానీ మన చుట్టూరా ఎవరో ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళే ఇదంతా చేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది అని చెప్పగానే ఇక మిథునకు కూడా అనుమానం బాగా ఎక్కువైపోయింది. అంటే మనకు తెలిసిన వాళ్ళే, అంటే మన చుట్టూరు ఉన్న వాళ్ళే ఎవరో చేస్తున్నారనగానే తనకు వచ్చిన ఫస్ట్ ఆలోచన ఆదిత్య ఆలోచనలోకి వస్తాడు. ఎందుకంటే ఆ మెటల్ ఫంక్షన్ రోజు ఆదిత్య చెప్పిన మాటలన్నింటినీ ఒక్కసారిగా గుర్తు చేసుకుంటూ ఉంటుంది మిథున. ఏమనంటే, చూడు ఇప్పుడు దేవా అయితే అసలు ఫస్ట్ ఈ ఫంక్షన్కే రాడు, ఒకవేళ వచ్చినా కానీ నీకు మెట్టులు తొడగడు, ఎందుకంటే తనకు అసలు నీ మీద ప్రేమే లేదు, ఇదంతా ఏమీ జరగదు చూస్తూ ఉండని చెప్పి ఆదిత్యనే నాతో వచ్చి చెప్పాడు. సో చాలాసార్లు ఆదిత్యనే మా ఇద్దరి విషయంలో కలగ చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి ఇదంతా ఆదిత్యనే చేసుంటాడా అని చెప్పేసి ఒక చిన్న డౌట్ అయితే వచ్చింది. అది కూడా కాక ఇంకెవరున్నారు మన చుట్టూరే ఉండి మనకు ఎవరైనా హాని చేసేవాళ్ళు, ఏం జరిగిందని ఆలోచిస్తూ తనైతే ఉంటూ ఉంటుంది. సరే ఎలాగైనా ఈ విషయాన్ని తెలుసుకోవాలని చెప్పి మిథునైతే ఆలోచిస్తూ ఉండగానే ఇక త్రిపుర అలాగే ఆ రాహుల్ వీళ్ళిద్దరూ కలిసి ఆలోచనలో పడ్డారనమాట. ఎందుకు ఈ దేవా ఇలా ఉంటున్నాడు, అయినా ఏది ఏమైనప్పటికీ దేవా అలా ఉండడం మనకు మంచిదే, ఎలాగైనా వీళ్ళిద్దరిని విడగొట్టేసి మనం మాత్రం నా తమ్ముడితో మిథున పెళ్లి చెయ్యాలి, కారణాలు ఏదైనప్పటికీ కూడా దేవా అయితే మిథునను దూరంగా పెడుతున్నాడు కాబట్టి ఇదే మనకు మంచి సమయం అండి, మనం ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరిని విడగొట్టాలి అని చెప్పేసి త్రిపుర అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే అవును ఏదో ఒకటి చెయ్యాలంటే నాకు ఏ ఆలోచన రావట్లేదు అని త్రిపుర అంటూ ఉంటే, సరే మనం ఒక పని చేద్దాము, ఆ తింగర్ బుచ్చి ఒకటి ఉంది కదా, ఆ సూర్యకాంతం అలాగే రంగా వీళ్ళిద్దరికీ డబ్బు పిచ్చి కాబట్టి వీళ్ళిద్దరిని ఫస్ట్ నా దగ్గరికి పిలిపించు, ఎలాగైనా ఆ కుటుంబంని విడగొట్టి వాళ్ళందరినీ మనము దాన్ని మనకు పాజిటివ్గా అలాగే మనకు తగ్గట్టుగా అనుకూలంగా మార్చుకొని దేవాకి మిథునకు మధ్య గొడవల్ని సృష్టించి ఎలాగైనా వాళ్ళిద్దరిని విడగొడదాము అని చెప్పి చెప్తూ ఉంటాడు రాహుల్. ఇక త్రిపుర అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ విడగొట్టేస్తే మనకు మిథున ఎలా దక్కుతుందండి అని చెప్తే, అది ఏదో ఒకటి చేద్దాంలే, ఫస్ట్ అయితే వాళ్ళని ఫస్ట్ విడగొట్టేసి వాళ్ళని మనకు అప్పుల లోపలికి వాళ్ళందరినీ అంటే అప్పుల్లోకి వాళ్ళందరినీ ముంచేసి ఎలాగైనా వాళ్ళ మధ్య మనస్పర్ధలను పుట్టిద్దాము అని చెప్పేసి ఒక ప్లాన్ అయితే చెప్తాడు. సరే అని చెప్పేసి వాళ్ళిద్దరికి కాల్ చేసి నువ్వు ఎట్లయినా పిలిపించు త్రిపుర అని చెప్పి రాహుల్ చెప్పేస్తాడు. సరేనండి మనం ఎలాగైనా వాళ్ళిద్దరి చేత ఈ పనులన్నీ చేపిద్దామని చెప్పి వాళ్ళకి కాల్ చేస్తారు. ఇక కాల్ చేసిన వెంటనే ఆల్రెడీ వీళ్ళిద్దరికి డబ్బు పిచ్చుంది కదా సూర్యకాంతంకి అలాగే రంగాకి, కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళని కలిసేదానికి వస్తూ ఉంటారు. ఇక వీళ్ళు వచ్చే టైంలో ఈ సూర్యకాంతం అలాగే రంగా వచ్చేసి ఒక ప్లాన్ వేసుకుంటారనమాట. మనము ఎలాగైనా వాళ్ళ దగ్గర చాలా డబ్బుల్ని తీసుకోవాలండి, మనం వాళ్ళిద్దరిని విడగొడుతున్నామని ఒక చెప్పి ఎలాగైనా కానీ ఎక్కువ డబ్బుల్ని తీసుకోవాలి, నువ్వు కూడా బాగా నాటకం ఆడు, రాత్రింబగళ్ళు మనం ట్రై చేస్తూ ఉన్నట్టుగా నాటకాలు ఆడాలి అని చెప్పి వీళ్ళిద్దరు ప్లాన్లు వీళ్ళిద్దరు వేసుకుని వెళ్తే వాళ్ళు ఇంకా ముదుర్లు కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళగానే ఏంటి ఇంత లేటు అంటే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు 10 గంటలకు రమ్మంటే ఇంకా లేటుగా వస్తారనమాట. ఏంటి వీళ్ళిద్దరు రాలేదని రాహుల్ త్రిపుర అనుకుంటూ ఉండగానే ఇక వీళ్ళిద్దరైతే అక్కడికి వచ్చేస్తారు. మిమ్మల్ని ఎన్ని గంటలకు రమ్మన్నా మీరు ఎన్ని గంటలకు వస్తున్నారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇదేమన్నా ఊరికనే కూరగాయల మార్కెట్లోకి ఊరికే అట్టే వెళ్ళి రావడానికి నేను ఇంట్లో ఎంతమందికి సమాధానం చెప్పుకొని రావాలి అని చెప్పేసి సూర్యకాంతం అయితే త్రిపుర అని అంటుంది. సరే కానీ ఎందుకు మమ్మల్ని పిలిచారు అనగానే మీతో ఒక పని ఉంది అని చెప్పగానే, చూడండి త్రిపుర గారు, మేము మీకోసం ఎన్నో పనులు చేస్తున్నాము, దేవాని మిథునని విడగొట్టడానికి రాత్రింబగళ్ళు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు మీరు మొన్న 1,00,000 రూపాయలు ఇచ్చారు, అది అసలు సరిపోలేదు, ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు ఇవ్వండి అని చెప్పి చెప్తుందనమాట సూర్యకాంతం. ఇక దాంతో త్రిపుర రివర్స్ నాటకం ఆడి, అసలు మీరు ఆ ఇచ్చిన 1,00,000 రూపాయలు కూడా అడగదామని ఇప్పుడు నేను పిలిచాను, మీరు నాకు ఏ సహాయం చేయనక్కర్లేదు, మీరు అసలు చేయరని కూడా నాకు అర్థమైపోయింది, మీ వల్ల ఏమీ కాదు, ఆ 1,00,000 రూపాయలు ఇటు ఇచ్చేసేయండి అనగానే ఇక వీళ్ళిద్దరైతే వాళ్ళ కాళ్ళ మీద వేళ్ల మీద పడి ప్లీజ్ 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 మాకు ఏ డబ్బులు వద్దు, ఖచ్చితంగా మేము చేస్తాము, ప్లీజ్ మమ్మల్ని మాత్రం డబ్బులు అడగద్దు, ఆ డబ్బులు ఎన్నో ఖర్చు పెట్టేశాము, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంటారు. చూడు సూర్యకాంతం అలాగే రంగా, మీ ఇద్దరు వేషాలు నాకు బాగా తెలుసు, మీ నాన్న కష్టపడి ఆయన పెన్షన్ డబ్బులతో మిమ్మల్ని అందరినీ పోషిస్తున్నాడు, మీరు మాత్రం రియల్ ఎస్టేట్లో బాగా సంపాదిస్తూ 2 బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారు, అలాగే నగలు కొనుక్కుంటున్నారు, బాగా డబ్బులు సంపాదించుకొని దాచుకుంటున్నారు. నాకు తెలియదు అనుకుంటున్నారా మీ ఇద్దరు వేషాల గురించి? నాకు అన్నీ తెలుసు. మీ ఇంట్లో వాళ్ళతో ఒక్క విషయం కానీ చెప్పారంటే మీ ఇద్దరు తాట తీస్తారు. కాబట్టి చెప్పిన మాట మాత్రమే వినండి అని చెప్పి బెదిరిస్తుంది. ఇక దాంతో ఓకేనండి మీరు ఏం చెప్తే అదే చేస్తాము అని చెప్పగానే, ఇదిగో ఒక విజిటింగ్ కార్డు ఇస్తున్నాము, ఇది తీసుకొని వెళ్ళి మీ అన్నకి ఇవ్వండి చాలు, ఈ యొక్క కంపెనీకి వెళ్ళండి, అక్కడ నీకు జాబ్ దొరుకుతుందని మాత్రమే చెప్పండి, ఇక మిగిలిందంతా మేము చూసుకుంటామని చెప్పి చెప్తారనమాట. సరేనండి అని చెప్పేసి నీకెందుకు అవన్నీ, ఆ విజిటింగ్ కార్డు ఒకటి తీసుకొని రా అని చెప్పి సూర్యకాంతం చెప్పి అక్కడి నుంచి ఆ కార్డు తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, చూడండి ఇంకేం జరుగుతుందో, వాడు వచ్చి మన కంపెనీలో జాయిన్ అవ్వాలి, ఆ కార్డు ఇచ్చిన దానికి వీడు, అలాగే ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత అంటే వాళ్ళ అన్న వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని మనం ఎలా నాశనం చేస్తామో వీళ్ళ బ్రతుకు ఇంకా వీధుల పాలైపోతుందని చెప్పి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో మిథున వచ్చి ఆదిత్యకి ఫోన్ చేసి ఒక ప్లేస్కి రమ్మని చెప్పి చెప్తుంది. ఇక ఆదిత్య అయితే అక్కడ నిల్చుకొని చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి ఎందుకు మిథున నన్ను రమ్మనింది, ఏంటి నా గురించి ఏమన్నా తెలిసిపోయిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఈ ఫస్ట్ దానికి ముందు వచ్చేసి ఇక ఆ దేవా వచ్చి ఆ యొక్క గ్యారేజ్కి అయితే వెళ్తాడు. ఆ గ్యారేజ్లో ఉన్న పిల్లలు అంటే వాళ్ళతో పనిచేసే వాళ్ళంతా, ఏంటన్నా ఏంటి ఇలా ఉన్నావు, వదిన ఎలా ఉంది, బాగుందా, టీ తాగుతావా అని అంటే, టీ ఎందుకు, వదిన చేత్తో మంచి టీ తాగొచ్చుంటాడు కదా, మనమిచ్చే టీ ఎందుకు తాగుతాడు, వదిన లాంటి మంచి దేవత నీకు భారీగా ఉన్నందుకు నువ్వు నిజంగా సంతోషపడాలన్నా, ఎందుకంటే నువ్వు పనిచేసే ఆ యొక్క ఎమ్మెల్యే కూడా ఇక్కడ లేడు, కానీ నువ్వు జైల్లో ఉన్న టైంలో వదిన నీకోసం ఎంత కష్టపడిందో తెలుసా, అటువంటి వదిన ఉన్నందుకు నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడివన్నా, ఎంత ప్రయత్నం చేసి నిన్ను బయటికి తీసుకొచ్చిందో తెలుసా అని చెప్పి తన గురించి పొగుడుతూ ఉంటే ఇక దేవాకి పాపం మనసులో బాధగా అనిపిస్తుంది, నా కోసం ఇంత కష్టపడిందా అని. కానీ ఏం చేయలేక కామ్గా అయిపోతాడు. అదే మా భార్యలుగానైతే మమ్మల్ని ఎప్పుడో విడాకులు ఇచ్చి పంపించేసి ఉండేవాళ్ళు, ఎందుకంటే మమ్మల్ని అసలు నమ్మరన్న వాళ్ళు, కానీ వదిన నిన్ను నమ్మింది కదా అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటారు. అది అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక మిథున వచ్చి ఆదిత్యని స్ట్రైట్గా అడుగుతుంది, నువ్వు నీరు కింద చేపలాగా మా మధ్య ఏదో చిచ్చు పెడుతూ ఉన్నావు, నాకు అర్థమైపోయింది, లేకపోతే నీకెలా తెలుసు ఆయన వచ్చి మెట్టులు పెట్టడని, లేకపోతే అసలు నన్ను ప్రేమించట్లేదని, ఈ మాటలన్నీ నువ్వు నాతో ఎందుకు చెప్తావు అనగానే, అదేంటి మిథున అలా అంటున్నావు, అసలు ఏమైంది అంటే, నిజంగా నీకేదో విషయం తెలుసు, ఎందుకు దేవా నాతో దూరంగా ఉంటున్నాడో నీకు ఆ విషయం తెలుసు, నిజంగా చెబితే ఓకే, లేదంటే నీ గురించి నేను ఇంకా ఎంక్వైరీ మొదలు పెడతాను, అప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పి బెదిరించగానే ఇక తనైతే నేను కాదు అది మీ నాన్నే చేసింది అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేస్తాడు. అంటే తన మీదకి నింద వెళ్లకుండా వాళ్ళ నాన్న మీదకి తోసేస్తాడనమాట. వీడేమనుకుంటాడు, నేత్ర తన గురించి చెప్పేసిందేమో అందుకని వచ్చిందేమో అని అనుకుంటాడు ఫస్ట్. కానీ ఇదంతా నేత్ర చెప్పలేదని అర్థమైపోయి మీ నాన్నే చేశాడు, వెళ్ళి మీ నాన్నని అడుగు అని చెప్పగానే ఇక రేపటి ఎపిసోడ్లో మిథున వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా చెప్తుంది, నాన్న ఇంకొకసారి నా మధ్య దేవా మధ్య నువ్వు కానీ ఇంటర్ఫియర్ అయ్యావంటే మాత్రం నాకు అసలు నువ్వు వద్దు, అనవసరంగా దేవాకి నాకు మధ్య నువ్వెందుకు వస్తున్నావు, నువ్వెందుకు ప్రమాణం చేయించుకున్నావు దేవా చేత నన్ను కలవకూడదని చెప్పి, ప్లీజ్ నాన్న నిజంగా నువ్వు ఇలాంటి వాడవని నేను అనుకోలేదు, నా మధ్య దేవా మధ్య ఎవరు వచ్చినా నేను అస్సలు ఊరుకోను, కానీ ఇంకొకసారి నువ్వు కానీ ఇలా చేస్తే మాత్రం నేను పుట్టింటిని వదిలేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి చాలా గట్టిగా అయితే చెప్పేస్తుంది. దాంతో మరి ఇప్పుడు జడ్జి గారు ఏం నిర్ణయం తీసుకుంటారో, మళ్ళీ దేవా మీద పగబడతారో, ఎందుకంటే ఈ విషయాన్ని దేవా మిథునకు చెప్పాడేమో అని ఈయన అనుకుంటున్నారు. కానీ చెప్పింది ఆదిత్య కదా, మరి చూడాలి కథ ఏం మలుపు తిరుగుతుందో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.